Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో చింతామణి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు నిన్నటి మీద ధరలు ఏమైనా పెరిగాయా లేదా తగ్గాయా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా చింతామణి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే ఈరోజు తారీఖు ఈరోజు వచ్చిందను బుధవారము, అలాగే ఐదో తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ చింతామణి మార్కెట్ టమాటా ధరలు చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై, రెండు వందల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల నుంచి మూడు రెండు వందల యాభై రూపాయలు, రెండు వందల ఎనభై రూపాయలు అయితే సెకండ్ క్వాలిటీ పోతుంది. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక రెండు వందల ఎనభై రూపాయల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై రూపాయలు అయితే చింతామణి మార్కెట్ ఈరోజు టాప్ ధర అయితే పోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చింతామణి మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో అయితే చూస్తున్నారు కానీ అస్సలు లైక్ ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇస్తే లైక్ మన వీడియో ఇంకొంచెం ముందుకైతే వెళ్తుంది. Thank you for watching.